హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో స్పెషల్ రెసిపీ chicken curry ఇలా చేసుకొని బగారా రైస్లో తింటుంటే భలే రుచిగా ఉంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. దీనికోసం నేను ఒక అర కేజీ చికెన్ తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగిన తర్వాత ముందుగా ఒక స్పూన్ సాల్టు, కొద్దిగా పసుపు, రెండు స్పూన్ల కారం వేసుకోవాలి, కొద్దిగా గరం మసాలా, ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి, ఒక పచ్చిమిరపకాయని ఇలా కట్ చేసి వేసుకోవాలి, ఒక టమాటాను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఈ మూడు వేసుకోవాలి. అలాగే అరచెక్క నిమ్మరసం పిండుకోవాలండి. దీంట్లో నిమ్మరసం పిండిన తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఒక కప్పు పెరుగు, చిన్న కప్పు, మీరు తీసుకునే చికెన్ని బట్టి పెరుగును వేసుకోవాలండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. మనకు ఈ మసాలాలన్నీ చికెన్ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఇలా చికెన్ని కలిపి పెట్టుకొని chicken curry చేసుకున్నట్టయితే భలే రుచిగా ఉంటుందండి. అలాగే మనకి సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి, ఒక పది నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే మరాఠీ మొగ్గ కొద్దిగా, బగారా ఆకు ఒకటి, చిన్న ఉల్లిపాయ ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇది లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర, పుదీనా కొద్దిగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది లైట్గా వేగిన తర్వాత మనం ముందుగా పది నిమిషాలు నానబెట్టుకోవాలండి చికెన్ని. నానబెట్టిన చికెన్ని దీంట్లో వేసుకోవాలి. మీకు టైం ఉంటే ఎక్కువసేపు నానబెట్టుకున్నా కూడా మనం ఉడికించుకునేటప్పుడు చికెన్ సాఫ్ట్గా చాలా బాగా ఉడుకుతుంది. మనకు ఆ మసాలాలన్నీ చికెన్కి బాగా పడతాయి కాబట్టి ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మూతను పెట్టి మంట మీడియంలో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూతను పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత మూతను తీసి ఒకసారి కలుపుకోవాలి. మనకు ఆ చికెన్లో ఉండే నీరు, అలాగే మనం పెరుగు అవన్నీ వేసుకున్నాం కదా, ఆ నీరంతా ఇలా వస్తుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మనకి నీరంతా ఎగిరిపోయి దగ్గరకు వచ్చేలాగా ఉడికించుకోవాలండి చికెన్ కర్రీని. మరొక పది నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి ఉడికించుకుందాము. ఒక పది నిమిషాల తర్వాత మూతను తీసి మనకి ఇలా ఆయిల్ సపరేట్ అయినాక దీంట్లోకి మసాలాలు వేసుకోవాలి. రెండు స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే గరం మసాలా, చికెన్ మసాలా రెండు కలిపి ఒక స్పూను, కొబ్బరి పొడి ఒక రెండు స్పూన్లు, ఇవి మూడు వేసాక ఒకసారి బాగా కలుపుకుందాము. ఇవి మనం లాస్ట్లో చికెన్ ఉడికిన తర్వాతనే వేసుకోవాలండి, అప్పుడే మనకి చికెన్ అనేది చాలా బాగుంటుంది రుచి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము.
మనం ఇది లాస్ట్లో వేసి ఒక్కసారి కలుపుకున్న తర్వాత మూతను పెట్టి ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టేసామంటే మనకి chicken curry అనేది రెడీ అవుతుందండి. ఇలా ఉడికించుకున్న chicken curry చాలా బాగుంటుంది. ఇది దేంట్లోకైనా తినచ్చండి. బగారా రైస్, వైట్ రైస్ దేంట్లో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా ఉడికిన తర్వాత ఒక్కసారి కలుపుకొని మీరు ముక్కను చెక్ చేసుకోండి ఉడికిందా లేదా అనేది. మనకి చికెన్ ముక్క అనేది సాఫ్ట్గా ఉడికిందండి. మనం ముందు నానబెట్టుకున్నాం, అలాగే ఒక పది పదిహేను నిమిషాలు బాగా ఉడికింది కాబట్టి మనకి ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. మీరు ఇంకా ఒక అరగంట పాటు నానబెట్టుకున్నట్టయితే భలే రుచిగా ఉంటుందండి. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించి ఒక బౌల్లోకి తీసుకుందాము. వేడి వేడి పెరుగు చికెన్ రెడీ అయిపోయిందండి. ఇలా చేసిన చికెన్ దేంట్లో తిన్నా కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.